రామచంద్రాపురంలోని శ్రీ కన్వెన్షన్ సెంటర్లో బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డికి, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్యలకు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కేంద్ర మంత్రి Kishan Reddy, Medak M P Raghunandan Rao B J P party శ్రేణులు భారతదేశాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేసే పాకిస్తాన్ బీజేపీ దాటికి తట్టుకోలేకపోయింది. తెలంగాణలో బీజేపీ పటిష్టంగా మారుతోంది. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
వందే వందే జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భారత్ మాతా కీ
జై.
మాతా కీ జై, భారత్ మాతా కీ
జై.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ బీజేపీ బీజేపీ.
జిందాబాద్, జిందాబాద్,
కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రఘునందన్ నాయకత్వం.
కోరుతా ఉన్నాం. మాజీ పార్లమెంట్ సభ్యులు బిబి పాటిల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారిని కూడా సత్కరి ఉపాధి ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీమతి శిల్ప గారిని కూడా సత్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మార్చేసి ఓటు వేసుకొని గెలుస్తామని చెప్పి తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు మనకు ఒక క్యాండిడేట్ కూడా దొరకకుండా అద్దెకు తీసుకొచ్చుకొని ఒక అభ్యర్థిని నిలబెట్టుకున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏ
శాలువాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా జిల్లా అధ్యక్షులు శ్రీ
భారతీయ జనతా పార్టీ మునుముందు తప్పకుండా ప్రథమ స్థానంలో రేపు స్థానికంగా వచ్చే ఎలక్షన్స్ జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, సర్పంచ్లు కానీ అన్ని కూడా భారతీయ
ఉన్నటువంటి వారు హైదరాబాద్ లో లేకపోతే పటాన్చెరులో ఈ సమయంలో ఇక్కడ బాంబు పేల్చాలనుకుంటే అక్కడ బటన్ నొక్కితే పటాన్చెరులో బాంబు పేల్చే శక్తి పాకిస్తాన్ పాకిస్తాన్ ఐఎస్ఐ ఉండేది. ఈరోజు ఏమైపోయింది? పాకిస్తాన్ ఆ రోజు వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది. ఇండియాని డిస్ట్రాయ్ చేయాలి, ఇండియా యొక్క ఆర్థిక వ్యవస్థను డిస్ట్రాయ్ చేయాలని ఆ రోజు పాకిస్తాన్ అనేక రకాల కుట్రలు చేశారు. అటువంటి పాకిస్తాన్ ఈరోజు చిప్ప పట్టుకొని పక్క ప్రపంచంలో భిక్ష పెట్టుకున్నటువంటి పరిస్థితి భారతదేశం తీసుకొచ్చింది. ఇది రోజు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి నాయకత్వము, భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వ పనితీరుకు అద్దం పడుతుంది. గతంలో అలవాటు ద్వారా మన దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రి అయిన తర్వాత ఏ రకంగా మరి పఠాన్ కోట్లు కావచ్చు, ఉగ్రవాద కార్యక్రమాలు చేయడం కోసం ప్రయత్నం చేశారు. నరేంద్ర మోడీ గారు గతంలో జరిగిన ఏం జరుగుతుందని మనం చూసాం. ఇదే లుంబిని పార్క్లో కాంగ్రెస్ అధికారంలో బాంబు పేలుడు జరిగితే మనం కూడా ఏం చేసేవాళ్ళం? రెండు నిమిషాలు మౌనం పాటించేవాళ్ళు, ఒక చిన్న ఊరేగింపు చేసేవాళ్ళం. మనలాంటి పార్టీలు మాలాంటి పార్టీలు మా యూతులు వెళ్తే పాకిస్తాన్ జెండా తగలబెట్టేవాళ్ళం. రెండు రోజులు మర్చిపోయేవాళ్ళు. చనిపోయేవాళ్ళు చనిపోయేవాళ్ళు వందల మంది సైనికులు, సివిలియన్స్ పాకిస్తాన్ ఉగ్రవాద కార్యక్రమంలో చనిపోయేవారు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత కూడా పాత అలవాటు ప్రకారం పాకిస్తాన్ ఏఎస్ఐ భారతదేశంలో డైరెక్ట్ కాకుండా కొడుకులు వచ్చి ప్రయత్నం చేస్తుంది. కేసీఆర్ తర్వాత కేటీఆర్, కేటీఆర్ తర్వాత ఎవరు వస్తారు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి నాయకత్వము సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, తర్వాత ప్రియాంక గాంధీ, ఇంట్లో ముగ్గురు ఎంపీలు ఉన్నారు. దేశంలో అన్ని ప్రాంతీయ పార్టీలు చూడండి, అడ్వాన్స్ బుకింగ్ కొడుకుల పేరు మీదనో, బిడ్డల పేరు మీదనో, చిన్న కొడుకుల పేరు మీదనో, పెద్ద కొడుకుల పేరు మీదనో, ఇంకో భార్య పేరు మీద, ఇంకో కొడుకు పేరు మీదనో అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటారు రాజకీయ పార్టీల సారథ్యం. ఈరోజు భారతీయ జనతా పార్టీకి జగత్ ప్రకాష్ నడ్డా గారు ఉన్నారు. ఈ భూ ప్రపంచంలో నరేంద్ర మోడీ నడ్డా గారి తర్వాత, జగత్ ప్రకాష్ నడ్డా గారి తర్వాత బీజేపీకి ఎవరు అధ్యక్షుడు అవుతారో ఎవ్వరూ చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. ఎవరైనా కావచ్చు. ఒక ఛాయ అమ్ముకున్నటువంటి సాధారణ కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. ఒక వనవాస ప్రాంతంలో, ఒక ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి ఒక మహిళ ఈ దేశానికి రాష్ట్రపతి చేసినటువంటి గిరిజన బిడ్డను రాష్ట్రపతి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ.
జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, కేంద్ర కేబినెట్ మంత్రివర్యులు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు గంగాపురం కిషన్ రెడ్డి గారు, ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున జరగనున్నటువంటి ఎన్నికల్లో మెదక్ నిజాం అంజిరెడ్డి గారు, అదేవిధంగా ఇదే నాలుగు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి అదే ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున జరగనున్నటువంటి టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి గౌరవనీయులు మల్క కొమరయ్య గారు, వేదిక మీద ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య కానీ చాలా స్పష్టంగా మీ మొదటి ప్రాధాన్యత ఓటుని ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున వేసి గెలిపిస్తే ఖచ్చితంగా మీ తరఫున శాసన మండలిలో భారతీయ జనతా పార్టీ శాసన మండలి సభ్యులుగా ఖచ్చితంగా మీ పక్షాన నిలబడి పోరాడతామని హామీ ఇచ్చింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున మీ మొదటి ప్రాధాన్యత ఓటుని బ్యాలెట్ పేపర్లో వాళ్ళ పేరుకి ఎదురుగా చిన్నప్పుడు మనం స్కూల్లో చదువుకున్న ఒకటో నెంబర్ వేసి వాళ్ళని ఆశీర్వదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. నేను ప్రత్యేకంగా ఒకటి అని ఇట్లెందుకు చూపిస్తున్నా అంటే రోమన్ లెటర్ వేస్తే it is invalid, O N E one అని రాస్తే it is invalid, మీరు ఇంకేం రాసినా అది ఇన్వాలిడ్ అవుతుంది. అందుకని దయచేసి ఒకటి, చిన్నప్పుడు మనం స్కూళ్ళలో ఫస్ట్ ఒకటి అని రాసి గీత పెడతాం, అంతే గీత పెట్టాలి. సో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లలో మీరు ఏం చిన్న పొరపాటు చేసినా ఆ ఓటు ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి గ్రాడ్యుయేట్ మిత్రులందరూ కూడా నేను చేసేటువంటి అప్పీల్ సీరియల్ నెంబర్ వన్, పక్క ఊర్లలో మనం చదువుకున్నప్పుడు చిన్నప్పుడు పల్లెటూరులో ఏం రాసినాము ఒకటి, అదే వన్ ఇట్లా గీత గీసేస్తే that is more than sufficient. దానికి ఇట్ల తోకలు ఇట్ల తోకలు రోమన్ అంకెలు ఓఎన్ఈ వన్లు ట్రిక్ కొట్టడాలు ఇట్లాంటి ఏం చేయొద్దని దయచేసి మీకు అందరు కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను. మీరు ఇంతకుముందు ఓటు వేయలేదని కాదు, నేను అడగడం మా బాధ్యత, మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేసుకోవడం మా బాధ్యత. కాబట్టి మీకు అందరికీ మీ బాధ్యతలు గుర్తు చేస్తాను.
వెంకటేష్ గారికి మరియు పత్రికా మిత్రులందరికీ పేరు పేరున మరియు ఈ కుటుంబ సభ్యులకు మరియు ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనకు ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు జరిగే ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో భాగంగా నాలుగు ఉమ్మడి జిల్లాలో మెదక్ మనమే గెలుచుకున్నాం, ఆదిలాబాద్ మనమే గెలుచుకున్నాం, కరీంనగర్ మనమే గెలుచుకున్నాం మరియు నిజామాబాద్ మనమే గెలుచుకున్నాం. గత పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ మనకు ఓరావరి జరిగి ఎనిమిది వాళ్ళు గెలుచుకున్నాం, ఎనిమిది మనం గెలుచుకున్నాం. ఉత్తర తెలంగాణలో గాలి వీస్తా ఉన్నది, దానికి తోడుగా నలభై ఒక పర్సెంట్ మన మెజార్టీ రావడం జరిగింది. ఎవరి వల్ల అంటే మేధావులు ఎవరైతే ఉన్నారో మేధావులు ఆలోచించుకొని ఢిల్లీలో మన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంటే దేశం మొత్తం మన సైడ్ చూస్తా అని ప్రతి ఒక్కరు చూస్తా ఉన్నారు. ప్రపంచ దేశాల్లో ఐదవ ఆర్థిక దేశం ఉన్నదంటే మోదీ గారి ఘనతనే. మొన్నటికి మొన్న బడ్జెట్ లో ఇంతవరకు హిస్టరీలో అరవై సంవత్సరాల్లో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టి ఇన్కమ్ ట్యాక్స్ వేవర్ ఎప్పుడైతే పెట్టిరో ప్రతి ఎంప్లాయీస్ కు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా, ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా, లేకుంటే బిజినెస్ మెన్స్ అయినా, లేకుంటే ఇండస్ట్రీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అయినా ప్రతి ఒక్కరికి లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు బెనిఫిట్ జరగబోతున్నాయి. దీని మూలానే మొన్ననే మొన్న దెబ్బ కొడితే ఢిల్లీలో కైవసం చేసుకోవడం జరిగింది. అంతకుముందు మహారాష్ట్రలో కూడా కైవసం చేసుకోవడం జరిగింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ఏంటంటే కాంగ్రెస్ విషయంలో తీసుకుంటే ఇచ్చిన ఆరు గ్యారంటీలు, చార్ సౌ బీస్ హామీలు ఏవైతే ఉన్నాయో.